హాయ్, హలో, నమస్తే, welcome back to bhnrchannel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే మేము వచ్చేసినాం. ఎప్పుడు నేను ఒకదాన్నే వస్తా కదా, ఇక మీరు ఎట్లాగో నేను ఒకదాన్ని చేస్తుంటే నువ్వు ఏం చెప్తున్నావులే సోది అని అన్నట్టుగా తీసుకుంటారు.
నేను ఎందుకు వచ్చాను అనుకుంటురా? ఎప్పుడు చూసినా అందరికీ సపోర్ట్ చేసి మాట్లాడుతుంది కదా, ఈసారి ఎవ్వరిని అంతా పాజిటివ్గా నెగిటివ్గా తీసుకుంటలేదు కదా, అందుకోసమే నేను వచ్చి చెప్పని చెప్పేసి నేనైతే వచ్చేసిన. ఇప్పుడు మీ ముందుకైతే మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం. నిన్న నాగు సార్ అయితే సూపర్ డూపర్ ఒక్కొక్కరికి మంచిగా ఇచ్చిండు అని అయితే నాకు అనిపించింది. నీకేమనిపించింది? మంచిగా ఇవ్వలేదా?
ఏం మంచిగా ఇచ్చిండు? గట్టిగా ఇచ్చేది, ఇంకా గట్టిగా ఇస్తే మజా ఉంటుండే.
వాళ్ళని తిట్టిండు, గట్టిగానే ఇచ్చిండు కానీ
వాడిని పవన్ గారిని బ్యాగ్ చూసుకో, బ్యాగ్ చదువుకో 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 అన్నది కథ. మళ్ళీ ఏమైంది? అందరూ ఒప్పుకొని నా ముక్కల మీద లేవటంగానే కథం అయిపోయింది. అదే వాళ్ళ ఇంట్లో పిల్లలు అట్లా చేస్తుండనా? బయటకు వెళ్ళబట్టపోతున్నా
పాపం కదనే, పోరడు కదా, చిన్న పోరడాయే, తమ్ముడాయే, ఇక అట్లా.
పోరు. తమ్ముడు అయితే
నా తమ్ముడు పవన్, నీ బామ్మర్ది గెలవాలి.
మీ తమ్ముడు అయితే వానికి బామ్మడిది బామ్మడిది బొక్కల బామ్మడిది.
సంతిల్లు కూడా లేదటుల్లా, కిరాయిళ్ళల్లో ఉంటుర్రట. మరి అట్లాంటప్పుడు మనం సపోర్ట్ చేస్తేనే కదా, కామన్ మ్యాన్ కదా, సొంతిల్లు కట్టుకుంటాడు.
కిరాయి ఇంట్లో ఉన్నాడా సొంత ఇంట్లో ఉన్నాడా అని కాదు, నీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోలేదనుకో ఏమవుతుంది? గట్లయితుంది. నువ్వేం దేనికోసం ఆట ఆడడానికి పోయినావు, పోరు గెలకనీకి కాదు కదా.
ఇప్పుడు పోరలను గెలికిండని బాధ.
అవు మళ్ళా నువ్వు దేనికి పోయినావు? నీ దగ్గర ఏమీ లేదు
యూత్ పోరాడు, పోరీలతో ఉండాడా?
ఉంటే నువ్వు దేనికోసం పోయినావు? ఆడడానికి కోసం పోయినావా, లేకపోతే పోరుల గెలకనీకి పోయినావా? అది ఇల్లు అనుకున్నావా, బిగ్ బాస్ అనుకున్నావా? కోట్ల జనాలు చూసేది అది లైవ్లో. నువ్వు ఏదైనా ఉంటే నీ ఇంట్లో చూసుకో, లేకపోతే బయట చూసుకో. బయటకు వచ్చినాక ఇంట్లో ఏంది
ఇప్పుడు ఆడపోరికే లేని ప్రాబ్లము మగ పోరానికి ఎందుకు? రీతుకే ఉంది ప్రాబ్లం, రీతుకే లేదు కదా ప్రాబ్లము.
అయితే ఆమె పెద్ద అది అదే
ఏంటిది అదంటే ఏంటిది? ఓయమ్మో, యాదిలు ఇదిలు నాకు తెలియదు కానీ ఇగో రీతుకు ప్రాబ్లం లేదు. మీరేమంటారు? రీతుకు అయితే అక్కడ ప్రాబ్లమే లేదు. రీతుకి ప్రాబ్లం ఉంటే అప్పుడు మాట్లాడాలి. రీతుకు అక్కడ ప్రాబ్లమే లేనప్పుడు ఏమవుతుంది మాట్లాడితే?
నీ వానికి ప్రాబ్లం ఉంది కదా, ఆమె దగ్గర పైసలు ఆయన సంపాదించుకుంది అయిపోయింది.
ఏం ప్రాబ్లం?
వీని దగ్గర ప్రాబ్లం ఉంది కదా, ఫస్ట్ వాని ఇల్లు చూసుకోవాలి కదా ఆడు. ఎందుకోసం ఫస్ట్ నువ్వు నీ గేమ్ ఆడరా నాయన. పోరీలు పడ్డావు అనుకో సంఘ నాకిచ్చేస్తారు, ఏం ఉండదు అక్కడ.
ఇప్పుడు
వాళ్ళు ఉన్న రోజులే అంతే. బయటకు వెళ్ళినావా ఖతం అయిపోయింది నీ పని.
మీరేమంటారు? ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది, మా ఇద్దరిలో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు చూసి సపోర్ట్ చేయండి. ఇక నేను చెప్పిందే కరెక్ట్ అని అంటున్నాను నేనైతే.
అట్టెట్లా కరెక్ట్ అంటావు నువ్వు?
మరి అదే కరెక్టు.
అట్టెట్లా అంటావు? అట్టెట్లా అంటావు?
పాపం కదా పవను, మళ్ళా
పాపం ఏంది పాపం? మీరు చెప్పండి, ఆడు చేసింది కరెక్టా రాంగా?
రైటే,
రైట్ ఎట్లా అంటావు నువ్వు?
బరాబర్ అంట. ఎందుకరా ఇప్పుడు
మనిషి అంటాడు ఎవరు రైట్ అన్నాడు, మనిషి అనేటోడు ఎవరు రైట్ అన్నాడు. నీకు చెప్తున్నా,
అంటే నేను మనిషిని కాదా?
నువ్వు అనుకో, నీకు తెలవాలి అది.
కాదండి, నేను చెప్పేది ఏంటంటే లీనియన్స్ ఇచ్చింది ఎవరు? ఎవరు లీనియన్స్ ఇచ్చింది అది చూసుకోవాలి కదా. ఆడపిల్ల లీనియన్స్ ఇచ్చింది, ఇచ్చినప్పుడు మా పిల్లడు తోస్తాడు, నూకుతాడు, ఏమన్నా చేస్తాడు.
అరే నీ నీ నుంచి ఫస్ట్ బాగాలేదు కదరా నాయన, నువ్వు నీది నువ్వు చూసుకోక మస్తుగా ఇస్తారు బయట.
చూపిస్తారు, ఉరుకుతావా?
సరే, ఇది పక్కన పెడితే నిన్న మాధురి మన భరణి విషయంలో భరణి గారికి కొంచెం క్లాస్ వీకినట్టు అనిపించింది. కత్తి కూడా పొడిచిండు. నాకు అది నచ్చలేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఆడ ముక్కలు ఈక్వల్గా చేయాలన్నా, అన్నం ఈక్వల్గా అందరికి వంచాలన్నా, ఎందుకు పొడిచిండు?
మంచిగా పొడిచిండు. పొడుచుగా ఇట్లా కొయ్యాలి ఇట్లా,
కోస్తాడు బిగ్ బాస్ అనుకుంటున్నా.
అర్థమవుతుందా?
ఇంత అరాచకంగా ఉన్నాడు సార్, నాకు అర్థమైతే లేదు, ఏ నుంచి పట్టుకొచ్చిర్రు సార్ ఇన్ని అని అనుకుంటారు మీరు. నాకు కూడా గట్టినే అనిపిస్తుంది.
అవు మళ్ళా ప్లేట్ పట్టుకొని పోయిన తర్వాత పెట్టాలి కానీ ఆగు వాళ్ళకి వచ్చినాక పెడతా. మరి అంతకుముందుకు పెట్టినప్పుడు ఎందుకు పెట్టిండు మళ్ళా? అంతకుముందుకు ఒకటి ఇప్పుడు ఒకటా?
లాస్ట్కు చిన్న గిన్నెలో కొద్ది అంత ఉందంట, వేరే గిన్నె ఇప్పుతా ఈ గిన్నెలో
అదే గిన్నె అప్పుడు ఇప్పి పెట్టాను ఉంటివి.
అరే చెప్పుతుండు ఆగరబ్బాయి పెడతా అన్నట్టు.
అదే కాదు, నువ్వు అదే గిన్నె సరే అట్లా తక్కువ ఉంది, ఇంకో గిన్నె తెచ్చారు కదా, అదే భాగంలోకి వెళ్ళి తీసుకొని ఇంకేదో పెట్టాను ఉంటివి. ఒకటే భాగం ఉందా నీ దగ్గర? 3-4 భాగం పెట్టిరుగా ముందట.
3-4 భాగంలో పెట్టిరనే ఫ్రెష్ గిన్నె ఇప్పుతా ఆగమ్మా ఆగు అని అన్నాడు.
ఆగు ఆగు వచ్చి ప్లేట్ పట్టుకొని వచ్చిన తర్వాత ఆగమంటే ఎవడు ఊరుకుంటాడు? ఎవరికైనా మాడుతుంది. నాశనం అయితే చేతుంటుంది.
అన్ని బిర్యానీ కోసమే నరికేస్తావా నువ్వు?
మా నరకుడా లేకపోతే ముఖ ప్లేట్ తీసి ముఖం మీద దబ్బుతుంటుంది.
ఊరిని ఇది ఎక్కడ సైకో రమ్మమ్మ, నాకేం అర్థమవుతలేదు. నరుకుతాడట బిర్యానీకే నరికేస్తాడంట. బిగ్ బాస్ హౌస్ అనుకుంటుండా లేకపోతే
నేనైతే అదే ప్లేట్ తీసి ముఖం మీద చంపుతుంటే నాన్నే అన్న మాటకి.
ముఖం మీద కొడతాడంట. ఎప్పుడైనా బిగ్ బాస్ హౌస్కి పోనీకి సపోర్ట్ చేశారు.
ఎప్పుడన్నా చూసినావా చూడలేదురా అని బాబు అట్లా కొట్టేది ముఖం మీదనే.
మాధురికి సపోర్ట్ చేస్తున్నాడు. మాధురికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావే? లేడీస్కి సపోర్ట్ చేస్తున్నావు నువ్వు?
లేడీస్కా మొగోళ్ళకా ఆడవాళ్ళకా అని కాదు సపోర్ట్ చేసుడు, న్యాయం ఉందా లేదా అన్నది కావాలంతే.
ఇప్పుడు న్యాయం ఉందా నీకు? ఒక ప్లేట్లు తీసుకోపోతే రిజెక్ట్ చేస్తే అంత న్యాయంగానే ఉంటుందా?
అవు మళ్ళా
అట్లనా? ఓర్ని అవ్వా,
నువ్వు సిప్ప పట్టుకొని వచ్చిన తర్వాత ఏ అంటే ఎట్లుంటుంది?
ఎయ్యా అనలేడు. ఏమన్నాడంటే ఆగమ్మ పెడతా.
ఆడ ఆగు అన్నాక ఏ అన్నట్టే కదా, జర రాగనంటే ఇవ్వడం. ఇప్పుడు ముఖం మీద నువ్వు పట్టుకొని ముందు పోయిన తర్వాత లైన్ లైన్లో పట్టి పోయిన తర్వాత అరే ఆగురా బాబు జర పెడతా అంటే ఎవరికైనా గుద్దల మడుతుంది.
కరెక్ట్ కాదు, నాకైతే కరెక్ట్ కాలేదనిపించింది.
నాకైతే గంతే ఉంది,
ఇప్పుడు నీకు కరెక్ట్ అంటావు, నువ్వు మాధురికే సపోర్ట్ చేస్తావు.
అంతే మరి. ఇప్పుడు అదే ఎత్తా.
పాపం భరణి మొన్నడాక దెబ్బలు తాకించుకొని ఆడిండు. ఏమన్నా అంత దెబ్బలు తాకించుకొని స్విమ్మింగ్ పూల్లో పడి 2 సార్లు ఇంజురీలు చేసుకొని వచ్చి మళ్ళీ
ఎవరి కోసం ఆడిండు? ఆయన సేఫ్ గేమ్ కోసం ఆడిండు, ఆయన వాళ్ళకి రావడం కోసం ఆడుకున్నాడు, అంతేగాని మాధురి కోసం ఆడలే కదా. మాధురి కోసం ఆడిండా?
మాధురి కోసం ఎందుకు ఆడతాడు?
మరి మళ్ళీ మాధురి కోసం ఆడిపోతే ఆయన రావాలనుకుంటే దెబ్బలు తాకించుకుంటాడు, లేకపోతే కాళ్ళు కొట్టుకుంటాడు, చేతులు కొట్టుకుంటాడు. మళ్ళా
మరి అంత కసిగా ఆడినప్పుడు చిన్న బిర్యానీ విషయంలో ఇట్లా కత్తి పొడిస్తే నచ్చుతుందా చెప్పుర్రి?
కత్తి కొడతారు, లేకపోతే ఇంకా చాకు తీసి ఆ పెద్ద తలవారుసుకొచ్చి ఇట్లా కొట్లా గుచ్చేస్తారు లోపలికి.
ఏ తప్పు అయితే నాకైతే భరణి గారిది రైట్ అనిపిస్తుంది, మీకు ఎవరిది కరెక్ట్ అనిపిస్తుంది అనేది కామెంట్ చేయరు. ఇంకొకటి ఇమాన్యుల్కి మస్తు అయింది, నాకైతే మంచిగా అయింది అనిపించింది.
తనుజ విషయంలో ఇదన్నా సపోర్ట్ చేస్తావా? ఇది కూడా నెగిటివేనా నీకు?
అది కూడా నెగిటివే.
ఎందుకు?
ఎందుకంటే ఇట్టి ఇట్లా ఆడే అంటాడు, మళ్ళీ ఇప్పుడేం మళ్ళీ వచ్చి అదేమంటారు దాన్ని.
మరి నేను అదే అంటున్నా ఇప్పుడు, అదే కదా నేను చెప్పేది కూడా. ఆ రోజు ఏమైంది మీరు చూసిర్రా? ఇప్పుడు బొమ్మల టాస్క్ ఎప్పుడో జరిగింది, బొమ్మల టాస్క్
ఏ జమాన్లో అది ఫస్ట్లో జరిగింది, జమానా జరిగింది.
ఫస్ట్లో జరిగింది. ఫస్ట్లో జరిగిన టాస్క్ని తీసుకొచ్చి ఆ నామినేషన్లు ఇప్పుడు వేసిండు. అందులో తనుజ తప్పని అంటాడు. అంటే తనుజ టాప్ 5 ఉంటుందనే అది అంత చేస్తుండు.
అవు మళ్ళా ఒక ఆడపిల్ల అంత కప్పు కొట్టుకోతే నిజం పోతుంది కదా అయింది అట్లా.
ఆహా. కానీ నాకు హిమాన్యులు నచ్చలేదు ఆ విషయంలో. నిన్న నాకు సార్ చూపించేసరికి ఏమన్నాడు నాకు సార్, అమ్మ నాకు గేమ్ అంతా పోయింది, ఇన్ని రోజులు ఆడిన గేమ్ అంతా పోయింది, ఇట్లా చేసిండు నన్ను అని చెప్పేసి మాట్లాడుతుండు. కానీ అది నిజమే కదా, ఎప్పుడో జరిగిన బొమ్మల టాస్క్ సైగలు ఇప్పుడు అవి నామినేషన్లు తీసుకొచ్చుడు అయితే కరెక్ట్, అసలు రాంగ్ అంటే రాంగ్ ఆ విషయము. నాకు సార్ ఆ విషయంలో ఇమ్ముకి ఇచ్చుడు అయితే నాకు కరెక్టే అనిపించింది, మామని కూడా కరెక్టే అనిపించింది. అందులో మాత్రం ఇద్దరం ఏకీభవిస్తున్నాం, ఇద్దరం ఏకీభవిస్తున్నాం. ఏకీభవించు.
ఏకీభవించాలి, ఇంటికి పంపించాలని.
ఇంటికి పంపించాలి, ఇంటికి పంపించద్దే, బాగా ఆడతాడు. టాప్ 5 ఉండాలి, టాప్ 5 ఉండాలి, కప్పు తీసుకోకున్నా సరే టాప్ 5 ఉండాలి ఇమ్ము అయితే నాకైతే అనిపిస్తుంది. ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా చూసుకోవాలి కదా మనము. బిగ్ బాస్ హౌస్లో అన్ని లొల్లీలు కొట్లాటలే ఉంటే ఎట్లా? ఎంటర్టైన్మెంట్ అనేది ఉండాలి కదా. ఇప్పుడు ఇమ్ము ఉన్నాడు కాబట్టి ఎంటర్టైన్మెంట్.
గట్లా అంటావా?
మరి ఇమ్ము లేకపోతే ఎంటర్టైన్మెంట్ ఎక్కడిది? ఈ మధ్యలో రాముది వీడియో చూపిస్తురా.
<chuckles> ఆడైతే హైలైట్ ఆడు. వాడికి రాకపోయి అమ్మ రాను బొంబాయికేమో కానీ రాకుండా పోయి ఎన్నో జంగాల కూర్చుంటాడు ఆడు. అందరూ ముందర వచ్చి కూర్చుంటే ఆడు గేట్ దగ్గర కూర్చుంటాడు, ఎప్పుడు తింటాడా ఎప్పుడు బయటకు పోదామా అని.
సూపర్.
చాలా రోజులు అవుతున్నట్టుంది బయట చూడక, జనాలను చూడక.
నాగార్జున నాగార్జున సార్ కూడా రాము బయటకు పోతావా, బయటకు పోతావా, గేటు తీసినా అని చెప్పి బయటకు పోతావా అని చెప్పాడు.
కాదు ముచ్చట నీకు ఆడ మైక్లో చెప్పేదాకా మళ్ళీ రాలే.
రాలే. అవును.
మైక్లో చెప్పినాక ఇటు ఇట్లా ఉసిరికత్తుండు చూసి రాగమాగం చేసి ఆగం పోసి కానీ వాడు.
కానీ మంచోడే పాపం తమ్ముడు, మంచోడు మంచోడు మంచోడు. మళ్ళా
మంచోడు కానీ ఎవరో ముచ్చట పెట్టుకుంటే పోయి
అది మన ఇండియా కల్చర్ అది.
ఇటు ఇటు వచ్చి
ఎవడన్నా పక్కలో పెట్టుకుంటే పోయి తొంగి చూసుడు, ఎంజాయ్ చేసుడు మన ఇండియా కల్చర్ అది.
ఎట్లా వచ్చి
మన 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 సాంప్రదాయం కదా అది. అందుకే అట్లా చూసిండు, తప్పేముంది? అవు ముచ్చటెట్టుకుని అలా మధ్యలో పోయి లొల్లి పెట్టే కన్నా సపరేట్ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని చూసుకుంటుంటే సార్.
వాడు చక్కగా తింటోడు తినక ఆ మెమోలు అని ఉర్రనే వాడుకో ఇట్లా పట్టే.
తనుజ భరణి లొల్లి పెట్టు.
ఇదేంటి నాయన ఇక్కడే కదా పంచాయతీలో లొల్లిలని లొల్లి పంచాయతీలో మంచి కామెడియన్గా అన్నాడు మధ్య మధ్యలో పోయి గెలకనీకి.
ఆ, రాము కూడా ఉండాలి టాప్ 5లో.
మళ్ళీ వాడు విన్నర్ వాడే, విన్నర్ వాడే, విన్నరు రాముగాడే కావాలి.
అవునా? విన్నర్ రాము కావాలంట. మరి ఇదెక్కడ విచిత్రమో నాకు తెలియదు.
విచిత్రంగా ఆడు, వాడు మంచి గేమ్ కూడా మంచిగా ఆడుతుండు, మంచిగా అంటే లొల్లిలు లేవు పంచాయతీలో వానితోని మంచిగా ఉంటుండు. సపోర్ట్ చేయి బాగా అని పాపం.
సపోర్ట్ చేయమంటారు.
రాను బొంబాయికి.
సపోర్ట్ అంటే అది.
అట్లా మళ్ళీ ఏమన్నా అంటే పోయి ఆ పండుకున్న వాళ్ళు ఆమె ఆ పాపం ఆమె ఏడుతుంటే ఆమె పోయి
<laughs> రీతు
ఆమె గెలకబట్టే ఏం పంచాయతీరా నీకు ఇది?
అంటే ఆడ గౌరవమే అది, మనోళ్ళే కదా అన్నట్టుగా గౌరవం చేసిండు అంతే.
ఆమె ఏడుతుంటే కాలు మీద కాలుసుకుంటా ఇట్లా గెలకబట్టే. గెలుకుడు ఎందుకురా నాయన నీకు? మంచిగా ఆడుతున్నావు ఆడు, ప్రశాంతంగా గమ్మ గమ్మ ఆడు.
ఇంకొకళ్ళు రీతు అది తనుజ ఎందుకో కొంచెం నిన్న వెనకేసుకొచ్చినట్టు అనిపించింది. నీకేమనిపించింది? నాగార్జున సార్ వెనకేసుకొచ్చినట్టు అనిపించిందా లేకపోతే కరెక్ట్ చెప్పిండు అనిపించిందా?
వెనకేసుకు వచ్చినట్టు అనిపించింది.
వెనకేసుకొచ్చినట్టు అనిపించింది. నాకు కూడా వెనకేసుకొచ్చినట్టు అనిపించింది.
వెనక ఇట్లా పెట్టుకొని దాచిపెట్టుకొని వచ్చేసింది.
దాచిపెడుతున్నాడు
ఎందుకంటే మళ్ళీ బయట పంపిస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఉండాలి కదా.
బయటకు పంపిస్తే కాదు, మా టీవీ సీరియల్ స్టార్ కదా, మా అసోసియేషన్.
అచ్చా ఓహో, అయితే అన్ని సీరియల్లో తీసుకుంటారు, సీరియల్తో చెప్పించుకుంటారు.
అయితే
లాస్ట్ ఇయర్ కూడా మొత్తం సీరియల్లో వచ్చారు అలా. మా టీవీ అంటేనే సీరియల్.
అదే
ఏవో ఇద్దరు ముగ్గురు అంత బయట పెడుతుర్రు, షో చేస్తుర్రు, అయిపోతుంది.
నాకేమనిపించిందంటే ఇప్పుడు కళ్యాణ్ సతాయించిండు మొన్న వారమంతా కళ్యాణ్ సతాయించిండంట తనుజను. కళ్యాణ్ సతాయించేసరికి అంటే బ్యాడ్గా కాదు, క్యాప్టెన్సీలో లాస్ట్ క్యాప్టెన్సీలో కళ్యాణ్ క్యాప్టెన్సీ ఉన్నప్పుడు వీళ్ళందరూ సతాయించారట.
ఎందుకు గెలికిండా?
ఆ రివెంజ్ తీర్చుకోవడానికి ఇమ్ము క్యాప్టెన్సీలో కళ్యాణ్ సతాయించిండు. కళ్యాణ్ సతాయించినప్పుడు ఏమైంది, ఆడ తనుజ కొంచెం ఇరిటేటింగ్ అనిపించింది. అందుకని ఆ బెండకాయ ఫ్రై విషయంలో అంతగానో మొర్రాల్సి వచ్చింది. బెండకాయ తెచ్చిన పంచాయతీ అంతా అట్లా.
బెండకాయ పంచాయతీ అంటే బెండకాయ ఎవడన్నా చపాతీలో బెండకాయ తింటారా హోటళ్ళ?
బాగుంటుంది బెండకాయ ఫ్రై, సూపర్ ఉంటుంది చపాతీలా.
ఎవడన్నాడు? ఆలు కుర్మా జమస్తూ ఉంటుంది.
బెండకాయ ఫ్రై మంచిగా ఉంటుంది.
ఎవరికా నీకు తెలియచేది
అమ్మతోడే బెండకాయ ఫ్రై సూపర్ ఉంటుంది.
ఏంది? బెండకాయ ఫ్రై అన్నంలో పక్క పెట్టుకొని ఇట్లా నంచుకు తింటారు.
నంచుకు తింటారు. బెండకాయ ఫ్రై చపాతీలో తినరా?
ఎవడు తినడు, మనిషి అంటాడు ఎవడు తినడు,
ఎందుకు తినరు? బెండకాయ ఫ్రై చపాతీలో తినరా?
తినరు తినరు తినరు.
బెండకాయ ఫ్రై చపాతీలో తినరా?
ఆలు కుర్మా కిరాకు ఉంటుంది, ఆలు ఫ్రై కిరాకు ఉంటుంది.
నాకైతే బెండకాయ ఫ్రై చపాతీలా మస్తు టేస్ట్ అనిపిస్తుంది. తనుజ చెప్పింది నాకు కరెక్టే అనిపించింది.
అరే అది గడ్డి తిన్నట్టు ఉంటుంది అలా గడ్డి
ఏ నీకేం తెలియదు, చపాతీలో మంచిగా ఉంటుంది.
అవని ఎవడన్నాడు?
చపాతీలో మంచిగా ఉంటుందా లేదా మీరు కామెంట్ చేయండి. చపాతీలో ఆలు ఫ్రై కాదు, బెండకాయ ఫ్రై మంచిగా ఉంటుంది.
ఆలు ఫ్రై మంచిగా ఉంటుంది, బెండకాయ ఫ్రై కాదు. బెండకాయ ఫ్రై మీ హోటల్లో తిన్నా ఏడ తిన్నా దాన్ని నంచు గింత ఎత్తా గింత ఇట్లా అతుకుంటే ఇట్లా తినని.
బెండకాయ ఫ్రై మంచిగా ఉంటుంది.
తెలివి లేని వాళ్ళకి పట్టుక చాలా పెట్టుకుంటే గట్లే ఉంటుంది మరి.
అయితే ఇప్పుడు కళ్యాణ్ కరెక్ట్ అంటావు, ఆలు ఫ్రై కావాలన్నాడు.
అవు మళ్ళా ఆలు ఫ్రై ఉన్నారు, ఆ బ్రెయిన్ వాడిని కాబట్టి ఆలు ఫ్రై అన్నాడు. ఇలా బ్రెయిన్ లెస్ కాబట్టి అది ఏంటంటారు దొండకాయ ఫ్రై అంటారు.
ఆలు ఫ్రై సరే, ఆలు ఫ్రై అన్నాడు. ఆలు ఫ్రై అనుట్లా కళ్యాణ్కి హక్కేముంది?
నాకేముందంటే ఆడు రూమ్మేట్ కాదా?
రూమ్మేట్ అయితే చెప్పేస్తాడా? ఆడ ఆడ వాళ్ళది ఎవరిది, రేషన్ మేనేజర్ది, మన క్యాప్టెన్సీ కాదు, క్యాప్టెను రేషన్ మేనేజర్ వీళ్ళిద్దరిదే కదా మెయిన్ ఇంపార్టెంట్.
అవు, అంత దొంగలే, దొంగలు దొంగలు ఊరు మంచుకున్నట్టుగా ఉంది ఆడ. ఏం రేషన్ మేనేజర్ దొంగతనం చేస్తుండు.
రేషన్ మేనేజరు తనూజ దొంగతనం చేయలే, ఇమ్ము వీడు చక్కెర వాళ్ళ పాపం చెప్పలేదట దొంగతనం చేసినామని, మాధురిదని చెప్పిరట.
వాడి చక్కెర బుక్కిండు మరి అని అని తెలియదా? మరి చక్కెర ఏ రంగు వచ్చింది చక్కెర? ఆ మాధురి ఇంటికాడ తెచ్చుకుందా?
మాధురిది, ఆహా మాధురిది తన పోర్షన్ తను మనకిచ్చింది తినమని అని చెప్పి ఇస్తే తిన్నాడంట.
అట్ట ఎట్లా ఉంటుంది? అట్ట ఎట్లా ఇస్తారు?
మరి పాపం ఇమ్ము అయితే ఆ విషయంలో పాపమే అనిపించింది నాకైతే. కానీ కళ్యాణ్ చేసింది జర సతాయించిండు ఆ విషయంలో, ఇక తనుజ ఒర్రింది అనేది అయితే తెలుస్తుంది. కానీ బెండకాయ ఫ్రై బాగుంటుంది నాకు తెలిసి. మీకు ఎంతమందికి చపాతీల బెండకాయ ఫ్రై నచ్చుతుంది అనేది? అబ్బో
బెండకాయ ఫ్రై కాదు, మాది ఏంటంటారు, ఆలు ఆలు
తాకిందో
ఆలు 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 ఫ్రై మస్తు ఉంటుంది.
ఆలు ఫ్రై ఏం మంచిగా ఉండదు, బెండకాయ ఫ్రై మంచిగా ఉంటుంది. బెండకాయ ఫ్రై ఇట్లా చపాతీలో తింటుంటే ఆహా స్వర్గమే.
ఇగో దీన్ని ఆడవాళ్ళకి ఆడవాళ్ళు సపోర్ట్ చేసారంటే గిట్ల ఉంటుంది ముచ్చట.
ఆవు ఇప్పుడు కూరగాయలు ఏ వేసి కడతామో ఏందో మాకు తెలుస్తుంది, నీకు ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఆలు ఫ్రైకి ఎంత టైం పడుతుంది?
కాదు, ఏది టేస్ట్ ఉంటుందో మాకు తెలుస్తుంది,
అదే తినుడికే ఉంటారు మీరు.
ఏది టేస్ట్ ఉందో మాకు తెలుస్తుంది కాబట్టి మేము చెప్పింది చేయాలి. కానీ బెండకాయ ఫ్రై కావాలి, బెండకాయ ఫ్రై మొత్తం ఇవాళ బెండకాయ అందాం ఇవాళ పొద్దున పొద్దున రాత్రి
ఇప్పుడు బెండకాయ ఫ్రై అని ఎందుకని అంటారంటే టక్క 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 కోసులు లేట్ అవుతుంది. కోసులు వేరే డిపార్ట్మెంటు, వండుడు వేరే డిపార్ట్మెంట్. వండుడు 5 నిమిషాలలో అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. చపాతీలు జర టైం పట్టినా బెండకాయ ఫ్రై తొందర అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అన్న. ఇప్పుడు ఆలు ఫ్రై చూడండి ఎంత టైం పడుతుంది ఫ్రై కావడానికి. అది ఆడోళ్ళ సమస్యలు, నీకేం తెలుసు, తినడకే తెలుసు, తినడకే తెలుసు. అందుకే నీకేం తెలియదు తినుడు తప్ప.
దవడలు వాళ్ళతో చెప్తున్నా.
ఏంది పలిగింది? ఆలు ఫ్రై కావాలంట, ఆలు ఫ్రై ఆలు ఫ్రై.
బొక్కగాల గురించి నా చేస్తే పాగలదాని లెక్క
మరి నువ్వు నన్ను మూతి మీద కొట్టలేదా? మళ్ళీ నేను కొడతా
దవడ చంపుతా మళ్ళీ మూతి మీద కాదు.
ఈనోతి. ఇంకోటి అందరి గురించి మాట్లాడినామా? సంజన గురించి మాట్లాడదాం.
రేపు దా
సంజన గురించి చెప్పే నీకు దమ్ముంటే చెప్పే సంజన గురించి.
సంజన, ఏ సంజన
బిగ్ బాస్ హౌస్లో సంజన తెలియదా నీకు?
ఉందా ఆమె?
ఉంది.
ఎందుకు దొంగతనాలు చేయనీక?
అయితే లాస్ట్ వీక్
ఇగో ఆమెకైతే ఒక మంచి అది బోర్డు తయారు చేసి పంపిస్తున్నా నేను బిగ్ బాస్కి రేపు.
ఆల్రెడీ పెట్టిండు బిగ్ బాస్ దొంగలు ఉన్నారు.
ఏ అది వేసుకుంటలేరు ఆమె వాళ్ళు ఇచ్చింది వేసుకుంటలేరు, మనం పంపిస్తే వేసుకుంటారట. మంచిగా చేద్దాం, మంచి చేసి పంపించేద్దాం.
సంజన క్యాప్టెన్ ఏమంటారు నామినేషన్స్లో ఉన్నది కదా, నామినేషన్స్లో ఉండడం వల్ల ఆ ఫ్రస్ట్రేషన్తోనే దాంతోనే ఆమె అట్లా చేయాల్సి వచ్చిందంట, లేకపోతే మంచిగానే ఆడుతున్నానట అని చెప్పింది. నాకు అనిపించింది జర్రంత నోటితులు తగ్గించుకుంటే బాగుంటుందేమో, ఎందుకు ఇంత నోటుదులు అవసరమా అని చెప్పి నాకు అనిపించింది. దీని విషయంలో మీరేమంటారు అనేది కామెంట్ చేయండి.
నోటుతులు అంటే మాధురి దొక్కింది, మాధురిది ఇద్దరు ఒక దగ్గర కలుస్తారు కదా, తొక్కుకున్నట్టు ఒకరిదొకరు, అందుకే నోటుతులు ఎక్కువైంది. నోటుతులు ఎక్కువైంది అనుకో బయటకు పోతుంది.
అది ముచ్చట. రివ్యూ ఎట్లుంది కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే జర సబ్స్క్రైబ్ చేయండి. ఈ లొల్లి ఉండేదే ఉండేది. ఇక ఈ లొల్లి కంటిన్యూ చేయమంటారా అనేది మీకు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అట్లాగే
నేనైతే రాను రా బాబు, వీళ్ళ పంచాయతీలో నేను రాను.
లైక్ అయితే ఇవ్వండి. ఇగో ఒకవేళ వస్తే ఈ పర్సన్ వస్తే మనకు రివ్యూ పరంగా మంచిగా ఉంది, అరే జర కామెడీగా ఉంది, మంచిగా ఉంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మనకైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా గుంజుకొచ్చి మరి కూర్చుని పెట్టి రివ్యూలు అయితే చేపిస్తా. ఎట్లుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. BHNR channel please subscribe, like, share, comment.
చేయరి
Bell కొట్టండి, గంట ఉంటుంది.
ఇట్లా
ఇట్లా గంట కొడితే నోటిఫికేషన్స్లలో మన షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు అన్నీ మీ ముంగటికి వస్తాయి. మరి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో రివ్యూ అనేది ఎట్లుందనేది మీరు కామెంట్లో మనకు తెలియజేయండి. ఓకేనా? నువ్వేమంటావు? అంతేనా?
అంతే
ఇంకా అంతే. బాయ్. బెండకాయ ఫ్రైలా ఒకసారి చపాతీ అయితే తిని చూడుర్రి, కమ్మగా ఉంటుంది.
గట్లే. అలా పెండ తినట్టు ఉంటుంది, తినకూరి.
తినుండ్రి.